But it does mean that God is our ultimate protector and healer.
అయితే ఈ సంగతి తెలియజేస్తా ఉంది. ఈ వచనం ఏం తెలియజేస్తా ఉందంటే దేవుడే ఆయన మనల్ని స్వస్థపరిచేవాడని, తిరిగి ఆయన రక్షించేవాడని సూచిస్తా ఉంది.
Wonderful truths we can get.
అద్భుతమైనటువంటి సత్యాలు మనం పొందొచ్చు.
Fowler's snare, he is a protector.
వేటగాని ఉరికి ఆయన కాపాడేవాడు.
Pestilence, he is the healer.
తెగులు అంటే ఆయన స్వస్థపరిచేటువంటి వాడు.
Healing comes means you are already affected by the pestilence.
స్వస్థత వచ్చిందంటే నువ్వు ఇదివరకే ఆ తెగులు చేత బాధపడ్డావు.
If the తెగులు is not there, there is no need of స్వస్థత, isn't it?
ఆ తెగులు లేదంటే నీకు స్వస్థత అక్కర్లేదు.
So what does it mean?
దాని అర్థం ఏంటి?
Though you are a child of God, you may be attacked by these things.
నువ్వు దేవుని బిడ్డవైనా కూడా ఇటువంటి సంగతుల చేత దాడి చేయబడతావు.
Twofold role he is playing.
ఇక్కడ చూస్తే రెండంతల ఆయన పనిని చేస్తా ఉన్నాడు.
A hidden trap, he is protecting.
అక్కడ చూస్తే కనబడనటువంటి ఉరి ఆయన రక్షిస్తున్నాడు.
Pestilence, he is healing.
తెగులు ఆ దాన్ని బట్టి వచ్చేటువంటి పరిణామాలను బట్టి ఆయన స్వస్థతనిస్తున్నాడు.
When we face challenges, we can trust that God is with us.
మనము సవాళ్ళు ఎదుర్కొన్నప్పుడు మనము దేవుడు మనతో కూడా ఉన్నటువంటి సంగతిని నమ్మవచ్చు.
He is delivering us in ways that we may not always understand.
మనకు అర్థం ఎల్లప్పుడూ కూడా అర్థం కానటువంటి విధానాలను మనం రక్షిస్తుంటాడు.
So this verse is a testament of God's love and concern for his people.
ఈ యొక్క వచనము దేవుని యొక్క ప్రేమ, తర్వాత ఆయన యొక్క దయ తన ప్రజల పక్షాన కలిగి ఉన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉంది.
Like a parent who carefully watches over a child,
తల్లిదండ్రులు ఏ రీతి అయితే తన బిడ్డలు చూస్తారో,
and God is vigilant in protecting us from harm.
దేవుడు అటువంటి విధానంలో మన అపాయం నుండి ఆయన మనల్ని కాపాడుతూ ఉన్నాడు.
His protection is not conditional on our perfection.
ఈ యొక్క భద్రత చూస్తే మనం యొక్క పరిపూర్ణత విషయమే అదేదో షరతుతో కూడింది కాదు.
మనం ఏదో పరిపూర్ణులమని కాదు.
మనం పరిపూర్ణమని కాదు.
But rather flows out of his love for us.
అది ఆయన మన పక్షాన కలిగినటువంటి ప్రేమను బట్టి అలా చేస్తూ ఉంటాడు.
God's deliverance from the fowler's snare and pestilence shows that he cares about us both physical and spiritual well-being.
ఈ యొక్క వేటగాని ఉరి నుండి రక్షించడము, తర్వాత నాశనకరమైన తెగుల నుండి రక్షించడం అంటే దేవుడు మన యొక్క బౌద్ధిక సంబంధమైన స్థితి విషయమై తిరిగి ఆత్మీయమైనటువంటి స్థితి విషయమై కూడా ఆయన మనసు కలిగి ఉన్నాడు.
See here wonderful things.
ఇక్కడ ఎంతో అద్భుతమైన విషయాలు.
Fowler's snare and pestilence.
వేటగాని ఉరి, ఆ తర్వాత నాశనకరమైన తెగులు.
One is not seen, one is seen.
ఒకటేమో కనిపించదు, ఇంకోటేమో కనిపిస్తుంది.
And one is, I mean, for that he is protector, for this he is healer.
ఒకదానికి చూస్తే ఆయన రక్షించేటువంటి వాడు, దీని విషయమై చూస్తే ఆయన స్వస్థపరిచేవాడు.
One is physical and the other is spiritual.
ఒకటి బౌద్ధిక సంబంధమైంది, ఇంకొకటి ఆత్మ సంబంధమైంది.
How beautifully the Holy Spirit has recorded. Many times we will just casually read fowler snares and pestilence. Two are two distinct different things.
ఎంత చక్కగా పరిశుద్ధాత్ముడి సంగతులు రాస్తా వచ్చాడు. అనేక పర్యాయాలు మనం చదివినప్పుడు ఏదో తేలికగా అలవాటుగా చదివేస్తా ఉంటాం, కానీ పరిశుద్ధాత్ముడు ఎంతో చక్కగా ఈ సంగతులు ఆయన రాస్తా వచ్చినాడు.
God's love extends beyond what we can see or comprehend.
మనము చూసేదానికంటే, మనం గ్రహించేదానికంటే కూడా ఎంతో ఉన్నతమైనటువంటి దేవుని ప్రేమ.
He is At work to safeguard his children.
ఆయన తన ప్రజలను రక్షించే విషయంలో ఎడతెగకుండా ఆయన పని కలిగి ఉన్నాడు.
And Lord Jesus Christ embodies the ultimate fulfillment of God's promise to deliver us from danger.
అపాయాల నుండి తప్పించట కొరకైనటువంటి ఆ యొక్క చిట్ట చివరి యొక్క నెరవేర్పు యేసుక్రీస్తు ప్రభు వారి నందే ఉంది.
Because Jesus says in John 10:10,
యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనంలో యేసు ప్రభు వారు అంటారు,
I have come that they may have life and have it to the full.
వారు జీవమును కలిగి ఉంటకై, సమృద్ధిగా వారి జీవాన్ని కలిగి ఉంట కొరకై నేను వచ్చి ఉన్నాను అంటాడు.
So Jesus saves not only from the physical dangers but also the greatest trap of all sin and eternal separation from God.
యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన భౌతిక సంబంధమైనటువంటి ఆ యొక్క అపాయం నుండి తప్పించడం మాత్రమే కాకుండా సమస్త విధమైనటువంటి ఆత్మ సంబంధమైన ఆ యొక్క నాశనకరమైన విషయాల నుండి, తర్వాత ఆ యొక్క గొప్ప పాపము నుండి, తర్వాత నరకం నుండి ఆయన తప్పించడానికి వచ్చాడు.
In Colossians 1:13 he says,
కొలొస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనంలో ఆయన రాస్తాడు,
For he has rescued us from the dominion of darkness and brought us into the kingdom of his Son he loves.
ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారం నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాడు.
By his death and resurrection,
ఆయన మరణ తర్వాత పునరుత్థానం ద్వారా
Jesus defeated the power of sin.
యేసుక్రీస్తు వారు పాపం యొక్క శక్తిని నాశనం చేశాడు.
He has defeated the power of death and the devil.
ఆ యొక్క మరణము తర్వాత శత్రు యొక్క ఆ యొక్క అధికారాన్ని నాశనం చేశాడు.
Just as God delivers from the fowler's snare,
దేవుడు ఏ రీతిగా అయితే వేటగాని ఉరి నుండి రక్షిస్తాడో,
Jesus frees us from the snares of sin and death.
యేసుక్రీస్తు వారు పాపము తర్వాత మరణం యొక్క ఉరి నుండి మనల్ని విడిపించాడు.
So his victory on the cross ensures us that no power, seen or unseen, can ultimately harm those who belongs to him.
యేసుక్రీస్తు వారు శిలువ మీద పొందినటువంటి ఆ యొక్క విజయం ఏం సూచిస్తా ఉందంటే, ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారికి కనిపించి కనబడేటువంటి ఏ అపాయం కూడా, ఏది కూడా దాడి చేయదని సూచిస్తా ఉంది.
If you are a child of God, you are in the most protective place.
నువ్వు దేవుని బిడ్డవవుతే నువ్వెంతో సురక్షితమైనటువంటి స్థలంలో ఉన్నావు.
Oh, my heart is bubbling with joy when we see these two important things.
ఈ రెండు ప్రాముఖ్యమైన సంగతులు చూసినప్పుడు నా హృదయం సంతోషంతో పొంగుతా ఉంది.
Satan may put a trap before me.
సాతానుడు నా ఎదుట ఒక ఉరిని ఉంచవచ్చు, నా దేవుడు నన్ను కాపాడేవాడు.
My God is a protector. I may be attacked by a disease.
నాకు రోగము రావచ్చు, ఆయన నన్ను స్వస్థపరిచేవాడు.
He is my healer. I am in the protective hands of the Lord.
నేను దేవుడిని కాపాడేటువంటి హస్తాల్లో నేను ఉన్నాను.
You are also like that.
నువ్వు కూడా అలాగే ఉన్నావు.
If you are a child of God, if you have not accepted Him so far,
నువ్వు దేవుని బిడ్డ అవుతే, నువ్వు ఇంత మటుకు ఆయనను రక్షకునిగా అంగీకరించకుండా ఉంటే నీ వాగ్దానాలను కోరుకోలేవు.
you cannot claim this promise. These promises are for His children.
ఈ యొక్క వాగ్దానాలు తన ప్రజల కొరకే.
If you want to enjoy this promise,
నీకు ఈ వాగ్దానాలను ఆనందించాలనుకుంటే నీ పాపాలు ఒప్పుకో, యేసుప్రభు వారి యొక్క రక్తంలో కడగబడు.
confess your sins, be washed by the blood of Christ. A simple prayer.
సరళమైనటువంటి ప్రార్థన నువ్వు ఆయనకు ప్రార్థించవచ్చు.
You can pray to Him. You can become a child of God.
నువ్వు దేవుని బిడ్డగా చేయబడతావు.
Then He will take care of your life.
అప్పుడు ఆయన నీ జీవితం విషయమే జాగ్రత్త వహిస్తాడు.
What a joy it is.
అదెంత గొప్ప సంతోషము.
May God help you.
దేవుడు నీకు సహాయపడునుగాక.
Let us pray.
ప్రార్థన చేస్తాం.
Loving